ఫ్లాక్స్ సీడ్స్లో omega 3 fatty acids, fibre, lignans, protein వంటి పోషకాలు అధికంగా ఉంటాయి. కొలెస్ట్రాల్ను తగ్గించి గుండెను రక్షిస్తుంది. అధిక ఫైబర్ ఉండడం వల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. డయాబెటీస్ ఉన్నవారికి చాలా ఉపయోగకరం. యాంటీ ఆక్సిడెంట్ల వల్ల చర్మం గ్లో వస్తుంది, ముడతలు తగ్గుతాయి. తక్కువ క్యాలరీలు, అధిక ఫైబర్ వల్ల బరువు తగ్గడంలో సహాయపడుతుంది. ముఖ్యంగా మహిళల్లో హార్మోన్ బ్యాలెన్స్కు దోహదపడుతుంది. బ్రెస్ట్, ప్రోస్టేట్ క్యాన్సర్లను నిరోధించడంలో సహాయపడే లిగ్నాన్లు ఇందులో ఉంటాయి. మెగ్నీషియం, ఒమేగా 3లు మనసు ప్రశాంతతను ఇస్తాయి. మతిమరుపును తగ్గించి మెదడుకు శక్తినిస్తాయి. ఉదయం తీసుకుంటే సుదీర్ఘకాలం శక్తివంతంగా ఉండగలుగుతారు. జీర్ణ వ్యవస్థను శుభ్రపరిచి తేలికగా ఉంచుతుంది. కొన్ని అధ్యయనాల ప్రకారం ఫ్లాక్స్ సీడ్స్ మూత్రపిండాల పనితీరును మెరుగుపరుస్తాయి. అధికంగా తీసుకుంటే జీర్ణ సమస్యలు రావచ్చు. గింజలను రాత్రి నానబెట్టి ఉదయం తీసుకుంటే మరింత మంచిది. Stay healthy. ఒక చిన్న హెల్ప్గా ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.